దేశ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గురువారం గణేష్ చౌక్ రైతు బజార్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఎస్టేట్ ఆఫీసర్ ఎస్ శ్రీనివాస్ మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎందరో వీరుల త్యాగఫలం దేశ స్వాతంత్రం అని, స్వాతంత్రం వచ్చిన ఈ డెబ్బై ఎనిమిదేళ్లలో దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తూ ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలుస్తోందని అన్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రభుత్వ బాలికల వసతి గృహంలోని విద్యార్థినులు నూట డెబ్బై మందికి ఎస్టేట్ ఆఫీసర్ శ్రీనివాస్ స్వయంగా పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో రైతు బజార్ రైతులు, వ్యాపారులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నువ్వు ఇప్పుడు వరకు ఏం చేసావు? ఇప్పుడు ఎక్కడ ఎక్కడ ఉన్నావు? ఎవరు
చూడు సార్, ఆయన కేక
ఏంటి? ఫస్ట్ ఇయరే కదా, ఫస్ట్ ఇయర్ ఇది. రెడ్డ కాదు, నీ వాట్సాప్ పెడతాను చూడు.
తీసాను.
నువ్వు నువ్వు అయిపోయిన పని అయిపోయింది, నీకు పని అయిపోయింది.